ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. సప్తాస్వరధమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపత్రధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. ప్రియమైన ఆత్మబంధువులారా, శరీర ఆరోగ్యం కోసం అలాగే కళ్యాణం కోసం కార్తీక మాసంలో ఆచరించవలసినటువంటి నోము గురించి సమయాన్ని బట్టి పరమేశ్వరుడు తెలియజేసిన వాటికి నిమిత్త మాత్రంగా తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తారు. పూర్వకాలంలో శ్రీరంగం అనేటువంటి పట్టణాన్ని పరిపాలించేటువంటి ఒక మహారాజు ఉండేటువంటి వాడు. ఆయనకి ఒకగానొక కూతురు, ఆమె పేరు చిత్రలేఖ. చిన్నతనం నుండి ఆమె క్షయవ్యాధితో బాధపడుతూ ఉండేటువంటిది. బిడ్డ ఆరోగ్యం కోసం ఆ మహారాజు ఎన్ని వైద్యాలు చేయించినా ఆ వ్యాధి తగ్గలేదు సరికదా, ఆమెకు వయసు వచ్చే నాటికి కుష్టి వ్యాధి కూడా పొడిసూపింది. దానితో తండ్రి తల్లడిల్లిపోయాడు. బిడ్డలకి ఆరోగ్యం బాగోపోతే ఏ తల్లిదండ్రులైనా బాధపడతారు కదా. ఇక్కడ మహారాజు కూడా తల్లడిల్లిపోయాడు. పైగా ఆమెకు వివాహం వయసు వచ్చేసింది. రేపు పొద్దున్న ఇటువంటి వ్యాధులు ఉన్నాయంటే తన బిడ్డకి సంబంధాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు వివాహం చేసుకుంటారు, ఇవన్నీ మనసులో కదలాడుతూ ఉంటాయి కదా తల్లిదండ్రులకి. ఇక్కడ మహారాజు పరిస్థితి కూడా అంతే. ఇవి సరిపోవన్నట్టుగా శరీరం మీద ఈ బాధలు అనుభవిస్తూనే ఆమెకు కొంతకాలానికి మూర్ఛరోగం కూడా సోకింది. దానితో ఆమె దగ్గరికి రావడానికి చెలికత్తెలు పరిచారకులే కాదు, కన్న తల్లిదండ్రులు కూడా భయపడేటువంటి వారు. అంతేకాదు, ఈ విషయాలు తెలిసి పలకరించడానికి వచ్చినటువంటి బంధువులందరూ కూడా ఆమెను అసహ్యంగా చూసేటువంటి వారు, చేదరించుకునేటువంటి వారు. దానితో ఆమె చాలా బాధపడింది, కుంగిపోయింది. ఇలా కాలం గడుస్తోంది. బాగా ఆలోచించి ఎటు నిర్ణయం తీసుకోలేక ఇక చిట్ట చివరికి ఆ రాజ దంపతులు ఇరువురు కూడా, అంటే ఆ వ్యాధితో బాధపడేటువంటి బిడ్డ యొక్క తల్లిదండ్రులు అన్నమాట, ఊరి చివర ఒక కేకారణ్యంలో ఒక చిన్న పూరి గుడిసెని ఏర్పాటు చేసి ఎవరికీ తెలియకుండా తమ కుమార్తెను అక్కడ తీసుకువెళ్ళి విడిచిపెట్టి వెనక్కి తిరిగి వచ్చేశారు. అయినా కూడా బిడ్డ మీద మమకారంతో పరిచారకుల్ని ఏర్పాటు చేసి దూరం నుండే ఆమెకు అన్నపానీయాలు అందేటువంటి ఏర్పాటుని చేశారు. కన్నబిడ్డను ఎవరు మాత్రం వదులుకోగలరు? కానీ పరిస్థితి చూస్తే ఎలా ఉంది, ఏం చేయలేటువంటి పరిస్థితిలో ఈ నిర్ణయం తీసుకున్నారన్నమాట తల్లిదండ్రులు. వాళ్ళకి ఆ సమయానికి ఆలోచనలో తట్టింది. ఇది ఎలా ఉంటే కాలం గడుస్తోంది. ఈ రాజకుమార్తె మాత్రం ఒంటరితనాన్ని, తన శరీరంపై ఉండేటువంటి వ్యాధుల్ని, అలాగే ఆనుకున్నటువంటి వాళ్ళు సూటిపోటి మాటలతో తనని ఇబ్బంది పెట్టినటువంటి విషయాలన్నింటినీ కూడా తలుచుకుని రోజు కుంగి కుసించిపోతోంది.
తన బాధను చెప్పుకోవడానికి ఏ ఒక్కరూ కూడా తనకి కళ్ళ ముందు కనబడట్లేదు. తనతో మాట్లాడాలంటేనే పరిచారకులు కూడా భయపడుతున్నారు. ఇది ఎలా ఉంటే ఏకాంత విహారార్థి అయి ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి విచ్చేసి చిత్రలేఖ నివసిస్తున్నటువంటి అరణ్యానికి వచ్చి చేరారు. ఆ అరణ్యంలో వారికి హృదయ విదారకమైనటువంటి ఒక స్త్రీ యొక్క రోదన వినపడింది. ఆ రోదన ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి అటుగా వెళ్ళి చూడగా అక్కడ ఒక పూరి గుడిసె ఉంది. ఆ పూరి గుడిసెలో బోరు బోరును విలపిస్తున్నటువంటి చిత్రలేఖ జగత మాతాపితలైనటువంటి పార్వతి పరమేశ్వరులు కంటపడింది. ఆమె దీనమైనటువంటి పరిస్థితిని చూసి ఆమెపై జాలిపడి తన వృత్తాంతాన్ని వివరించి చెప్పమని, ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్పి అడిగారు పార్వతీ పరమేశ్వరులు. దానితో చిత్రలేఖ జరిగిన వృత్తాంతానంతటిని పోసుకొచ్చినట్లుగా వారికి వివరించి చెప్పింది. ఆమె దీనమైనటువంటి పరిస్థితిని అంతా విన్న తర్వాత పార్వతీ పరమేశ్వరుల యొక్క హృదయాలు కరిగిపోయాయి. వారు దివ్య దృష్టితోటి ఈమె కర్మ ప్రారంధానంతటినీ తిలకించారు. ఈ దుస్థితికి కారణం ఏమిటో అంతా కూడా దూరదృష్టి ద్వారా తెలుసుకున్నారు. వెంటనే పార్వతీదేవి ఆమెను దగ్గరికి తీసుకుని ఓదారుస్తుండగా పరమేశ్వరుల వారు ఆ చిత్రలేఖతో ఈ విధంగా చెప్పసాగారు. అయితే పరమేశ్వరుడు ఆమెతోటి ఏం చెప్పాడు, తర్వాత ఏం జరిగింది, దాని గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తాను. ఆ విధంగా పార్వతీదేవి చిత్రలేఖను ఓదారుస్తుండగా మహేశ్వరుడు, అమ్మాయి చిత్రలేఖ, నీ ఈ దుస్థితికి కారణాన్ని చెబుతాను, శ్రద్ధగా విను. గతంలో నీవు కార్తీక ఆదివారం నోమును నోచావు. నోమును నోచావే కానీ శ్రద్ధ కానీ అంతఃకరణ శుద్ధి కానీ లేకుండానే నోమును చేశావు. దాన్ని ఉల్లంఘించడం జరిగింది. ఆ తర్వాత రాజకుమార్తెగా జన్మించినటువంటి నీవు ఆ నోము నోచుకోలేదు సరికదా, ఆ నోము నోచినటువంటి వాళ్ళని చూసి హేళన కూడా చేశావు. ఇన్ని కారణాల వలన ఇప్పుడు ఈ విధంగా నీవు శరీరం మీద ఆగర్భ వ్యాధితో బాధపడుతున్నావు. ఇప్పుడు దుఃఖించి ప్రయోజనం లేదు. జరిగింది ఏదో జరిగింది. ఇకనైనా నీ తప్పు నువ్వు తెలుసుకో. చేసిన తప్పు మరలా చెయ్యకు. పశ్చాత్తాపాన్ని పొంది యథావిధిగా కార్తీక ఆదివారం నోమును నోచుకో. భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా నోమును ఆచరించు. ఈసారి ఏ విధమైనటువంటి ఆటంకాలు రావు నీకు. తద్వారా నీ శరీరం ఉన్నటువంటి వ్యాధులు తొలగిపోవడమే కాకుండా మంచి వరుడు నీకు భర్తగా లభిస్తాడు. ధర్మబద్ధంగా జీవించు అని ఆశీర్వదించి ఆ పూజా విధానాన్నంతటినీ తెలియజేసి అక్కడి నుంచి తమ దారిని తాము వెడలిపోయారు పార్వతీ పరమేశ్వరులు. ఇదంతా జరిగిన తర్వాత తాను చేసినటువంటి పనికి దుఃఖించింది. కళ్ళంపటి నీళ్లు పెట్టుకుని వెంటనే తనని తాను సముదాయించుకుని మనసులోనే పార్వతి పరమేశ్వరులకి నమస్కరించుకుని ఆ రోజు రాత్రి తనకు భోజనం తెచ్చినటువంటి పరిచారకుల ద్వారా జరిగిన విషయాన్నంతటినీ కూడా తన తండ్రి అయినటువంటి మహారాజుకు తెలియజేసి కార్తీక ఆదివారం నోము నోచుకోవడానికి తగిన ఏర్పాట్లు చేయమని కోరింది. బిడ్డ మీద ప్రేమతోటి మహారాజు అదేవిధంగా అన్ని ఏర్పాట్లు చేశాడు. ఆ విధంగా ప్రతి సంవత్సరం మానకుండా కార్తీక ఆదివారం నోములు నోచుకుంటోంది త్రికరణ శుద్ధిగా ఈ చిత్రలేఖ. అలా చిత్రలేఖ మూడు సంవత్సరాల పాటు ఈ కార్తీక ఆదివారం నోములు నోచుకున్న తర్వాత ఆమె శరీరం మీద ఉండేటువంటి వ్యాధులు పూర్తిగా తొలగిపోయాయి. మరలా మహారాజు తమ బిడ్డను తిరిగి తమ రాజ్యానికి తీసుకువెళ్ళాడు. అనతి కాలంలోనే ఆమెకు మంచి వరుడు భర్తగా లభించాడు. అంతేకాదు, ఆమె బ్రతుకున్నంతకాలం కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క కార్తీక ఆదివారం నోమును నోచుకుంటూ తన జీవితంలో జరిగినటువంటి అనుభవాలను పది మందికి తెలియజేస్తూ తన సొంత ఖర్చులతో వారందరి చేత కూడా ఈ నోమును నోయిస్తూ శరీర ఆరోగ్యం కోసం, కళ్యాణం కోసం తప్పనిసరిగా స్త్రీలందరూ కూడా ఈ కార్తీక ఆదివారం నోము నోయండి అని చెప్పి ఈ వ్రత మహత్యాన్ని పది మందికి తెలియజేస్తూ ధర్మబద్ధంగా జీవిస్తూ చివరకు కైవల్యాన్ని పొందింది ఈ చిత్రలేఖ. అంటే తనని తాను తెలుసుకుంది. కైవల్యం అంటే మోక్షమే కదా. మోక్షం అంటే ఎక్కడో కైలాసంలోనో వైకుంఠంలో లేదు. మనం అందరూ మోక్ష స్వరూపులమే. ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవడమే జీవితం యొక్క పరమార్థం. ఇది కార్తీక ఆదివారం నోమును నోచి తన శరీరం మీద ఉండేటువంటి రుగ్మతలు తొలగించుకొని అసలు వివాహం కాదు అనుకున్నటువంటి చిత్రలేఖ మంచి వరుణ్ణి తన భర్తగా పొందినటువంటి వృత్తాంతం. అయితే ఈ నోముకి ఒక విధానం అనేటువంటిది ఉంది. అదేమిటనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు తెలియజేస్తాను. కార్తీక మాసం మొదటి రోజు అంటే శుక్ల పాడ్యమి తిథి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి సముద్రంలో కానీ, నదిలో కానీ, చెరువులో కానీ, లేదా ఇంటి వద్ద బావి దగ్గర కానీ తలారా స్నానాన్ని ఆచరించి, కార్తీక దామోదర ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ తండ్రి, నేను పట్టేటువంటి ఈ కార్తీక ఆదివారం నోము నిర్విఘ్నంగా కొనసాగాలని, నాకు ఆయురారోగ్యాలు కలగాలని, మంచి వరుడు భర్తగా లభించాలని చెప్పి నన్ను ఆశీర్వదించండి, ధర్మబద్ధంగా జీవించిన శక్తిని మాకు ప్రసాదించండి అని చెప్పి సంకల్పం చెప్పుకోవాలి. అలాగే పన్నెండు తోరాలు కట్టుకోవాలి. కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానాన్ని ఆచరించి ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ చిత్రలేఖ కథని ప్రతిరోజు కూడా చెప్పుకోవాలి. అంతేకాదు, ఈ కార్తీక మాసంలో ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు కూడా నువ్వుల నూనెతోటి చేసినటువంటి పదార్థాలను స్వీకరించకూడదు. అలాగే వ్యసనాలకి దూరంగా ఉండాలి. మాంసాన్ని భుజించకూడదు. ఏకభుక్తం చేయాలి. నేల మీద శయనించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ప్రతి ఆదివారం షోడశోపచారాలతో సూర్యనారాయణమూర్తిని అర్చించి ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదతమ భాస్కర అనేటువంటి సూర్యాష్టకాన్ని, అలాగే ఆదిత్యోదయాన్ని పఠించి సూర్యనారాయణమూర్తికి మార్లు అర్ఘ్య ప్రదానాన్ని ఇవ్వాలి. మనకి సంవత్సరానికి పన్నెండు మాసాలు అయితే ఒక్కో మాసానికి చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అనే విధంగా అయితే పేర్లు ఉన్నాయో అలాగే సూర్యనారాయణమూర్తికి పన్నెండు మాసాలకి పన్నెండు పేర్లు ఉంటాయి. ఆయా పేర్లతో ఆయన పిలువబడతాడు. ఇది కార్తీక మాసం కాబట్టి విష్ణువు అనేటువంటి నామంతో ఆయన పిలువబడుతూ ఉంటాడు. కాబట్టి ఆ నామంతో ఆయనకి అర్ఘ్య ప్రదానాలు సమర్పించాలి. అలాగే మెత్తటి అరటి పండ్లను, పాలని నైవేద్యంగా సమర్పించాలి. ఏ నోమును వచ్చినా ఏ పూజ చేసినా ముందు మనం వినాయకుల వారిని అర్చిస్తాం కదా. ముందు విఘ్నేశ్వరుని షోడశోపచారాలతో అర్చించిన తర్వాత ఈ విధానాన్ని అంతటి నిర్వహించాలన్నమాట. ఈ విధంగా యథాశక్తిగా త్రికరణ శుద్ధితో ఈ యొక్క కార్తీక ఆదివారం నోములు నోచుకుని మూడు సంవత్సరాలు చేసిన తర్వాత మూడో సంవత్సరంలో ఇందాక సూర్యనారాయణమూర్తిని అర్చించాలని చెప్పాం కదా, అప్పుడు సూర్యప్రతిమను ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అలా ఏర్పాటు చేసుకున్నటువంటి సూర్యప్రతిమను మూడో సంవత్సరం పూర్తయిన తర్వాత దక్షిణ తాంబూలాలతో అవకాశం ఉంటే భోజనాన్ని పెట్టి, ఒకవేళ బ్రాహ్మడు భోంచేయను అంటే కనుక స్వయం పాకంతో సహా ఆయనకు ఆ సూర్యప్రతిమను దానం ఇవ్వాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక ఆదివారం నోమును నోచుకోవడం వలన వివాహం కానిటువంటి స్త్రీలకు శరీరం మీద ఉండేటువంటి రుగ్మతలు తొలగిపోవడమే కాకుండా ఖచ్చితంగా జగదం మాతాపితలైనటువంటి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వలన, ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి అనుగ్రహం వలన ఆరోగ్యం కుదుటపడి కాలంలోనే ఖచ్చితంగా వివాహం జరిగి తీరుతుంది. ఇది కార్తీక ఆదివారం నోము యొక్క వృత్తాంతం విధానం. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలు దృష్టిలో ఉంచుకుని ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే దగ్గరలో ఉన్నటువంటి పురోహితులను అడిగి తెలుసుకోండి. భక్తి శ్రద్ధలతో వివాహం కానటువంటి కన్యలు ఈ కార్తీక ఆదివారం నోమును నోచుకోండి, తోచినటువంటి దాన ధర్మాలు చేసుకోండి. ఆరోగ్య ప్రదాత కర్మసాక్షి అయినటువంటి ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి కృపకు, జగత మాతాపిత పార్వతీ పరమేశ్వరుల కృపకు, అలాగే కార్తీక దామోదరుని కృపకు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.